హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇవాల్టి మన వీడియోలో అయితే మనం వృశ్చిక రాశి వారి గురించి మాట్లాడుకోబోతున్నాము. వృశ్చిక రాశి యొక్క 18 గుణాలకు సంబంధించిన మహా భవిష్యవాణిని మీరు వింటే ఖచ్చితంగా షాక్ అవుతారు. ఇప్పటి వరకు మీరు గనక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోయినుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వృశ్చిక రాశి వారికి సంబంధించిన 18 గుణాల గురించి మీకైతే తెలియబోతుంది ఈ వీడియో చివరి వరకు చూసినట్లయితే. మరియు ఇంతే కాకుండా మన వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా షేర్ చేయండి. మరీ ముఖ్యంగా వృశ్చిక రాశి వారితో షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మీది వృశ్చిక రాశి అయితే గనక వీడియోని అస్సలు మిస్ అవ్వకండి. ఒకవేళ మీది గనక వృశ్చిక రాశి కాకపోయినా కూడా ఈ వీడియోని అస్సలు మిస్ అవ్వద్దు. ఎందుకు అంటే మీది వృశ్చిక రాశి కాకపోయినా కూడా ఈ వీడియో వినడం ద్వారా వారి యొక్క 18 గుణాలకి సంబంధించిన భవిష్యవాణిని వినడం ద్వారా మీ చుట్టుపక్కల ఎవరైనా, అనగా మీ స్నేహితులు, లేదు అంటే మీ కుటుంబ సభ్యులు, లేదు అంటే మీకు తెలిసిన వారిలో ఎవరైనా కానీ వృశ్చిక రాశి వారు ఉన్నట్లయితే వారికి సంబంధించిన పూర్తి వివరణ, వారి గుణగణాలు, వారు ఎలా ఉంటారు, ఎలా ఉండబోతున్నారు, వారిలో ఉన్న మంచి గుణాలు ఏంటి, చెడు గుణాలు ఏంటి అనేవి కూడా మీకైతే ఈ వీడియో చివరి వరకు చూసినట్లయితే ఖచ్చితంగా తెలియబోతుంది. మరి ఇంకా లేట్ చేయకుండా ఇప్పుడైతే మనం వీడియోని మొదలు పెట్టేద్దాం. ఈ వృశ్చిక రాశిలో ఇప్పుడు నేను చెప్పబోయే 18 గుణగణాలు కేవలం ఒక్కరికో ఇద్దరికో మాత్రమే కాదు, వృశ్చిక రాశి ఎవరికైతే ఉంటుందో, అనగా ఎవరిదైతే వృశ్చిక రాశో అది ఆడవారైనా మగవారైనా వృశ్చిక రాశి గలవారి ప్రతి ఒక్కరిలో కూడా మరి ఈ 18 గుణగణాలు అనేవి ఉండబోతూ ఉన్నాయి. మరి ఈ వృశ్చిక రాశి అనేది రాశి చక్రంలో 8వ రాశి. దీన్నే వేదాంత రాశి అని కూడా అంటూ ఉంటారు. మరి ఈ రాశికి అధిపతి మంగళగ్రహం మరియు చంద్రరాశి, ఇంకా వృశ్చిక లగ్నం అయినా అనగా వీటిలో ఉన్నవారు ఎవరైనా కూడా మరి ఈ 18 గుణగణాలని రిలేట్ చేసుకోవచ్చు. ఎందుకంటే వారిలో కూడా ఇవి ఉండబోతూ ఉన్నాయన్నమాట. మరి ఇంతే కాకుండా ఈ వృశ్చిక రాశి అనగా తేలు అని మనం చెప్పుకుంటూ ఉంటాము. మరి ఈ వృశ్చిక రాశి వారికి సంబంధించిన 18 గుణగణాల విషయంలోకి వచ్చినట్లయితే గనక మొదటిగా వీరు చాలా అంటే చాలా మల్టీ టాలెంటెడ్గా ఉంటారు. వీరికి ఎందులోనూ నేను లేను అని లేకుండా ప్రతి దాంట్లోనూ నేను ఉండాలి, ఏ పనైనా నేను చేయగలగాలి అనేలాగా చాలా చురుగ్గా ఉంటారు. మరియు చాలా మల్టీ టాలెంటెడ్గా ప్రతి దాంట్లోనూ వీరు ఉంటారని చెప్పుకోవచ్చు. ఇంకా వీరు చాలా షార్ప్గా ఉంటారు. ఏదైనా సరే అసలు మర్చిపోకుండా వెంటనే చేయడం, టకామని ఆన్సర్ చెప్పడం, ఇటువంటివన్నీ చేస్తూ ఉంటారు. మరియు వీరికి ఎక్కడ ఎలా ఉండాలి అనేది చాలా అంటే చాలా బాగా తెలుసు. వీరు చాలా అంటే చాలా చతురంగా కూడా ఉంటూ ఉంటారు. ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎవరితో ఎలా మెసులుకోవాలి, ఎవరితో ఎంతవరకే ఉండాలి, ఎక్కడ ఎవరికి ఎలా సమాధానం చెప్పాలి, ఏ సమయంలో ఎవరితో ఎలా చెప్పాలి, ఏ సమయంలో ఏదైనా ప్రాబ్లం వచ్చినట్లయితే దాన్ని ఎలా సాల్వ్ చేయాలి అనే విషయాలు విశేషాలు వీరికి చాలా అంటే చాలా బాగా తెలుసు. మరి ఇంతేకాకుండా ఈ వృశ్చిక రాశి వారు అస్సలంటే అస్సలకే భయపడరు. వీరిలో లీడర్షిప్ క్వాలిటీస్ అనేవి చాలా అంటే చాలా ఎక్కువగా ఉంటూ ఉంటాయి. మరి ఎవరైనా కూడా ఈ వృశ్చిక రాశి వారిని భయపెట్టాలి అని అనుకున్నట్లయితే గనక అది అసలు ఎప్పటికీ జరగని పనే అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరు ఒకరిని భయపెట్టే రకాలే కానీ వీరు మాత్రం అస్సలు భయపడరు. వీరిని భయపెట్టడం అనేది ఎవ్వరి తరం కూడా కాదు. ఇంతేకాకుండా ఈ వృశ్చిక రాశి వారికైతే ఎమోషన్స్ అనేవి చాలా అంటే చాలా ఎక్కువగా ఉంటాయి. ఊరికినే ప్రతిదానికి కూడా వాళ్ళు హార్ట్కి తీసేసుకొని ఎక్కువగా ఫీల్ అవుతూ కూడా ఉంటారు. మరియు చాలా ఎక్కువగా ఓవర్ థింక్ చేసేస్తూ ఉంటారు. ప్రతి చిన్న విషయం గురించి కూడా అక్కడికక్కడ వదిలేకుండా చాలా అంటే చాలా ఎక్కువగా ఆలోచించి వాటి గురించి బాధపడటం, లేదు అంటే సంతోషించటం, ఇలా ఏదైనా కానివ్వండి ఎక్కువగా ఆలోచించటం అయితే అది చిన్నదైనా పెద్దదైనా కూడా వీరు ఆలోచించటం అనేది మానరు. అది కూడా అతిగా ఆలోచించటం అనేది ఎక్కువగా చేస్తూ ఉంటారు. అది కూడా పనికిరాని ఆలోచనలు వీరికి చాలా అంటే చాలా ఎక్కువ. దమ్మిడి ఆదాయం లేని ఆలోచనలు వీరికి చాలా ఎక్కువగా ఉంటూ ఉంటాయి. మరియు వీరు ఒక్కరే ఉండటానికి ఇష్టపడుతూ ఉంటారు. ఎవ్వరితోనూ కలవడానికి ఉండరు. వీరికి కూడా చాలా చిన్న సర్కిల్ని మెయింటైన్ చేస్తూ చాలా తక్కువ మందితోనే చాలా పిక్కీగా ఉండటం, చాలా సెలెక్టెడ్ పర్సన్స్తో ఉండటం మాత్రమే చేస్తూ ఉంటారు. వీరికి అందరితో కలవడం అనేది అస్సలంటే అస్సలే నచ్చదు. వీరు ఏదైనా చేసినా లేదు ఏదైనా కావాలి అని అనుకున్నా కూడా మనసుతో శ్రద్ధ పెట్టి జాగ్రత్తగా ఆ పనిని పూర్తి చేసుకుని కావాలి అని అనుకున్న దానిని ఖచ్చితంగా దక్కించుకునే తీరతారు అని చెప్పుకోవచ్చు. ఇది వీరిలో ఉన్న ఒక అతి మంచి లక్షణంగా మనమైతే మాట్లాడుకోవచ్చు. మరి ఇంతే కాకుండా వీరు ఈ వృశ్చిక రాశి వారు ఎవరైతే ఉన్నారో మరి వీరు వాళ్ళకి నచ్చినట్టుగా జీవించటానికి ఇష్టపడుతూ ఉంటారు. అది పక్క వాళ్ళకి నచ్చినా నచ్చకపోయినా ఎవరు ఎలా అనుకున్నా కూడా మరి వీరైతే వీరికి నచ్చినట్టుగా మాత్రమే జీవిస్తూ ఉంటారు. ఇంతేకాకుండా మరి వీరైతే ఎవరితో అయినా ప్రేమ సంబంధంలో గనక ఉన్నట్లయితే ఎటువంటి రిలేషన్షిప్లో అయినా కూడా వీరు చాలా అంటే చాలా పొసెసివ్గా కూడా ఉంటూ ఉంటారు. మరి ఇంతే కాకుండా వీరు ఏ పని చేసినా కూడా వీరి తప్పు అనేది కనిపించకుండా, అసలు వీరిని తప్పు చేశారు అనే ఛాన్స్ ఎదుట వాళ్ళకి ఇవ్వకుండా అంత పర్ఫెక్ట్గా ఏ పనినైనా పూర్తి చేసి తీరుతూ ఉంటారు. మరియు వీరికి డామినేటింగ్ అనేది అస్సలు నచ్చదు. ఇంకా వీరు ఒకరిని డామినేట్ చేయడానికి ఇష్టపడుతూ ఉంటారు, కానీ ఒకరు వీరిని డామినేట్ చేయడం అనేది వీరు అస్సలు తీసుకోరు. మరియు ఆ ఛాన్స్ని ఎవ్వరికి ఇవ్వనే ఇవ్వరు కూడా. మరి ఇంతేకాకుండా ఈ వృశ్చిక రాశి వారికి సంబంధించిన 18 గుణగణాలు అంటూ మాట్లాడుకుంటూ ఉన్నాము. ఇప్పటి వరకు కొన్ని తెలుసుకున్నాము, మరికొన్ని ఇంకా తెలుసుకుందాము. బట్ అంతకన్నా ముందు ఇప్పటి వరకు మీరు గనక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోయి ఉంటే మరి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతే కాకుండా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మరియు మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీతో ఈ వీడియోని షేర్ చేయండి. మరీ ముఖ్యంగా వృశ్చిక రాశి వారితో షేర్ చేయడం అస్సలు మర్చిపోద్దు. ఇంతేకాకుండా మీది వృశ్చిక రాశి అయినా అవ్వకపోయినా కూడా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సో that వృశ్చిక రాశి వారికి సంబంధించిన పూర్తి వివరణ, అనగా వారిలో ఉన్న మంచి చెడు లక్షణాలు మరియు వారి గుణగణాలు గురించి ప్రతిదీ కూడా మీకైతే తెలియబోతుంది ఈ వీడియోలో. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మరికొన్ని గుణగణాల విషయంలోకి వచ్చినట్లయితే గనక మరి వీరికి ప్రయాణాలు అనేవి చాలా అనుకూలిస్తూ ఉంటాయి. వీరికి ప్రయాణాలు చేయడం అనేది చాలా ఇష్టం అనే మనం చెప్పుకోవచ్చు. మరియు వీరికి నేచర్ అనగా పర్యావరణం కూడా చాలా అంటే చాలా ఇష్టం అని చెప్పుకోవచ్చు. ఇంకా కేవలం ప్రేమ అనేదే కాదు, భార్యాభర్త రిలేషన్స్ అనేవే కాదు, ఎటువంటి టైప్ ఆఫ్ రిలేషన్షిప్లో అయినా కూడా వీరు ఎవరినైనా చాలా అంటే చాలా బాగా అర్థం చేసుకుంటూ ఉంటారు. అంతేకాకుండా మరి వీరి పాత స్నేహితులు, చిన్ననాటి స్నేహితులు ఎవరైతే ఉంటారో అటువంటి వారితో అన్నీ కూడా షేర్ చేసుకోవడానికి ఇష్టపడుతూ ఉంటారు. మరియు వాళ్ళతోనే అన్నీ షేర్ చేసుకుంటూ ఉంటారు. మరీ ముఖ్యంగా వీరిలో ఉన్న అతి చెడు లక్షణం ఏదైనా ఉందంటే గనక అది వీరి కోపం. ఈ వృశ్చిక రాశి వారికి కోపం అనేది చాలా అంటే చాలా ఎక్కువ. ఈ కోపం వల్లనే ఎన్నో రిలేషన్స్ బ్రేక్ చేసుకోవాల్సి ఉంటుంది, వదులుకోవాల్సి ఉంటూ ఉంటుంది. మరియు వీరు ప్రతి ఒక్కరిని కూడా డామినేట్ చేస్తూ చేస్తూ ఉంటారు. వీరు ఎవ్వరికీ భయపడరు, ప్రతి ఒక్కరూ వీరికి భయపడాలి అని అనుకుంటూ ఉంటారు. అలానే చాలామంది ఈ వృశ్చిక రాశి వారికి భయపడుతూ ఉంటారు. ఇంతేకాకుండా ఈ వృశ్చిక రాశి వారికి అయితే కొన్ని రాశుల వారితో అండర్స్టాండింగ్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అవి ఏ రాశులు అంటే మేషరాశి, కర్కాటక రాశి, సింహరాశి, ధనుసు రాశి. ఈ 4 రాశుల వారితో చాలా మంచి అండర్స్టాండింగ్ అనేది ఈ వృశ్చిక రాశి వారికి ఉండబోతూ ఉంది. మరి ఇంతే కాకుండా ఈ వృశ్చిక రాశి వారు 27 సంవత్సరాలకి వీరి లైఫ్లో ఒక అద్భుతం జరిగింది. ఇంకా 27 సంవత్సరాలు రాని వారు అయితే అతి కొద్ది రోజుల్లో, అనగా మీకు 27వ సంవత్సరం వచ్చేటప్పటికి ఆ సంవత్సరంలో చాలా అంటే చాలా చేంజెస్ జరగబోతూ ఉన్నాయి మీ లైఫ్లో. మరి ఇంతేకాకుండా ఈ వృశ్చిక రాశి వారు చాలా అంటే చాలా స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంటారు. వీరికి మనసులో ఏదైనా అనిపించింది అంటే ఎదుటివారు ఏమనుకుంటారా అని అస్సలే ఆలోచించరు. వీరికి అనిపించింది అంటే దాన్ని నిర్మొహమాటంగా ముక్కుసూటిగా మాట్లాడుతూ ఉంటారు. మరియు వీరు చాలా అంటే చాలా స్వచ్ఛమైన మనసుతో ఉంటారు. ప్రతి ఒక్కరితో అట్లానే మాట్లాడుతూ కూడా ఉంటారు. కానీ కొన్ని కొన్నిసార్లు మాత్రం ఎవరైనా ఏదైనా అనుకుంటారేమో, లేదు అంటే కనుక ఇప్పుడు వీరికి ఇది చెప్పచ్చో లేదో అనే ఆలోచనలో కొన్ని కొన్ని మాత్రం వీరి ఆలోచనల వరకే ఉంచేస్తారు, ఎవ్వరికీ చెప్పకుండా. మరి ఇది ఇవాల్టి మన వీడియోలో ఈ వృశ్చిక రాశి వారికి సంబంధించిన 18 గుణగణాల మహాభవిష్యవాణి. మరి మీకు గనక వీడియో నచ్చినట్లయితే వెంటనే లైక్ చేయండి. ఇంకా ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోయి ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోవడం కూడా అస్సలు మర్చిపోవద్దు.